హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు కొన్ని వేల సంవత్సరాలుగా ఉపయోగిస్తున్న ఒక ఆయుర్వేద లేహ్యాన్ని తయారు చేసి చూపిస్తానండి. ఇది కొన్ని వనమూలికలతో, సుగంధ ద్రవ్యాలతో తయారు చేసే సాంప్రదాయమైన దివ్య ఔషధము. ఇంకా నేను పేరు చెప్పలేదు కదా, chyavanprash మన ఆరోగ్య సమస్యలన్నిటికీ దివ్య ఔషధం అండి. ఈ chyavanprash ఇప్పటిది కాదండి, చాలా పురాతనమైన వేదకాలం నాటిది. అసలు ఈ chyavanprash అంటే ఏంటి, చ్యవన్ప్రాష్కి ఇంత ప్రసిద్ధి ఏంటి అని ఎంతమందికి తెలుసు? chyavanprash అంటే ఏంటి అని ఎంతమందికి తెలుసు? ఈ చ్యవన్ప్రాష్కి పురాణాలలో ఒక కథ ఉంది, మీకు షార్ట్కట్లో చెప్పేస్తానండి. కొన్ని వేల సంవత్సరాల కిందట తోసి అనే కొండపైన చ్యవన మహర్షి అనే ఋషి ధ్యానం చేస్తూ ఉండేవాడట. ఆ చ్యవన మహర్షి ఋషి కోసము అశ్విని దేవతలు అంటే వేద వైద్యులండి ఈ లేహ్యాన్ని తయారు చేసి ఆ ఋషికి ఇచ్చారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే దీనికి chyavanprash అని పేరు వచ్చిందట. ఇక ఈ కథ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ కథ మొత్తం వివరంగా ఉంటుందండి. ఒకసారి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇక మనం లేట్ చేయకుండా ఈ చ్యవనప్రాష్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను 1 కేజీ ఉసిరికాయలు తెచ్చుకుంటే మంచివన్నీ ఒక 3/4 కేజీ వరకు వచ్చాయండి. ఈ చ్యవన్ప్రాష్లో మొదటి ముఖ్యమైనది ఉసిరికాయలు. ఉసిరికాయలలో విటమిన్ సి ఎక్కువగా ఉండి శక్తిని పెంచి జుట్టును, చర్మాన్ని కాపాడుతుంది. ఈ చలికాలంలో ఉసిరికాయలు ఎక్కువగా వస్తాయి కాబట్టి రేటు కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఈ టైంలో దొరికే ఉసిరికాయలతోని ఇలాగా సంవత్సరం అంతా నిల్వ ఉండే వంటలను చేసుకుంటే సంవత్సరం పొడవునా మనము హాయిగా తినొచ్చండి. చూడండి, 1 కేజీ ఉసిరికాయలలో ఒక 3/4 కేజీ మంచి ఉసిరికాయలు ఉన్నాయండి. 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి కొన్ని మంచినీళ్ళను పోసి ఉడికించుకోవాలి. ఇలాగే స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవచ్చు, లేదా ఆవిరి మీద కూడా ఉడికించుకోవచ్చండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇలా నీళ్ళలో ఉడికించుకుంటే విటమిన్స్ అన్నీ నీళ్ళలో వెళ్ళిపోతాయి అని. కొద్దిగా విటమిన్స్ మాత్రమే నీళ్ళల్లో ఉండిపోతాయండి. మనం మొత్తం ఉడికించుకోము, లైట్గా ఉడికించుకుంటాము. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాకు లోపలికి గుచ్చుకుంటే చాలండి, కొద్దిగా ఉడికిస్తే చాలు. ఆ నీళ్ళను కూడా మనం ఈ చ్యవన్ప్రాష్కైనా వాడుకోవచ్చు, లేదా ఆ నీళ్ళతో రసమైనా పెట్టుకోవచ్చు, మనం వంటలలో వాడుకోవచ్చండి. కానీ ఈ ఉడికించిన నీళ్ళైతే ఏమీ వేస్ట్ కావండి. ఉసిరికాయలు ఈ విధంగా కొంచెం ఉడకగానే స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక 10 బాదం పలుకులను వేసుకోవాలి. బాదం బరువును తగ్గించి రక్తపోటును అదుపులో ఉంచుతుంది. తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఇది గ్యాస్, అజీర్తి, కడుపు నొప్పిని తగ్గిస్తుంది.
అందులోకే ఒక చిన్న 4 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. పెద్దగా ఉంటే 2 వేసుకోండి. ఈ బిర్యానీ ఆకులు మంచి సువాసనతో పాటు ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇంకా ఒక 10 లవంగాలను వేసుకోవాలి. ఈ లవంగాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మొత్తం అనాస పువ్వు ఒకటి వేసుకోవాలి. అనాస పువ్వులో విటమిన్లు, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. ఒక నల్ల యాలుకను వేసుకుంటే నోటికి వచ్చే సమస్యలను కాపాడుతుంది. ఒక చిన్న కరక్కాయను వేసుకుంటే కడుపుబ్బరం వంటి సమస్యలు తగ్గుతాయి. ఒక జాపత్రిని వేసుకుంటే చర్మ సమస్యలన్నీ తగ్గుతాయి. 2 ఇంచుల సొంటిని వేసుకుంటే జలుబు, దగ్గు, అస్తమా లాంటివి తగ్గుతాయి. మరాఠీ మొగ్గను వేసుకుంటే ఒత్తిడిని తగ్గించి చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. తర్వాత 10 ఇలాచీలను వేసుకోవాలి. ఇది పేగు ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా 2 స్పూన్ల మిరియాలను వేసుకోవాలి. ఈ మిరియాలు క్యాన్సర్ని, డయాబెటీస్ని తగ్గించడంతో పాటు శరీరం ఫుడ్ పాయిజన్ కాకుండా కాపాడుతుంది. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటే జీర్ణక్రియ సమస్యలతో పాటు బరువును కూడా తొందరగా తగ్గొచ్చు. తర్వాత 1 స్పూన్ సోంపును వేసుకుందాము. సోంపు అరుగుదలకు, కంటి ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఒక హాఫ్ స్పూన్ మెంతులను వేసుకుంటే రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ పిప్పళ్ళను వేసుకోవాలి. పిప్పళ్ళు బరువుతో పాటు దగ్గు, జలుబును తగ్గిస్తుంది. తర్వాత 1 స్పూన్ నాగకేసర వేసుకోవాలి. ఈ నాగకేసర ఆకలిని పెంచి కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఇవన్నీ వేసుకునే వరకు స్టవ్ను వెలిగించకూడదండి. అన్నీ వేసుకున్న తర్వాతే స్టవ్ను వెలిగించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎక్కువగా మాడే వరకు వేయించకండి. ఒక 5 నిమిషాలు వేయిస్తే చాలు, మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయిస్తే చాలు. స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత 3/4 కేజీ ఉసిరికాయలకి 1 కేజీ బెల్లం తీసుకోవాలి. కొంచెం తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే 1.25 కేజీ బెల్లం తీసుకోవచ్చు. ఈ chyavanprash అనేది మరీ స్వీట్గా కాకుండా కొంచెం పుల్లగా, స్పైసీగా, తీయగా ఉంటేనే బాగుంటుంది. మరీ హల్వాలాగా చేసుకోకండి. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఒక 2 గ్లాసుల నీళ్ళను వేసి బెల్లాన్ని స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి. ఈ చ్యవన్ప్రాష్ని ప్రతిరోజు తినడం వలన జలుబు, దగ్గు, కఫము, తలనొప్పి, అస్తమా, క్షయ, నీరసము, లివర్ సమస్యలు, గుండె సమస్యలు, సీజనల్ ఇన్ఫెక్షన్స్, పోషకాహార లోపము, అజీర్ణము, గ్యాసు, మలబద్ధకము, 1-2 కాదండి, కొన్ని వందల రోగాల సమస్యలకు మంచి ఔషధము. ఇంకా కరోనా లాంటి వైరస్లను కూడా తరిమి కొడుతుంది. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మసాలా దినుసులన్నీ చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చ్యవన్ప్రాష్ని అన్ని వయసుల వాళ్ళు ప్రతి సీజన్లో తినవచ్చండి. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలి. మనం chyavanprash తింటున్నప్పుడు పంటి కింద చిన్న చిన్న ముక్కలుగా వస్తే చాలా బాగుంటుందండి ఈ స్పైసెస్ అన్నీ.
తర్వాత ఉడికించుకున్న ఉసిరికాయలను గింజల నుంచి వేరు చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయితో ప్రెస్ చేయగానే విరిగిపోతాయి. మనము ఉసిరికాయలను ఉడికించక వచ్చిన నీళ్ళలో ఈ బెల్లాన్ని వేసుకొని కరిగించుకోవచ్చండి. పోషకాలు ఎక్కడ పోవు, అందులోనే ఉంటాయి. నేనైతే ఈ ఉసిరికాయలు ఉడికించిన నీళ్ళతోనే కమ్మని రసాన్ని చేస్తానండి. లేదా మనం కర్రీ వండేటప్పుడు వేరే నీళ్ళు పోయకుండా ఈ ఉసిరికాయలు ఉడికించిన నీళ్ళని పోసుకోవచ్చండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే వేసేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ చ్యవన్ప్రాష్ది ఒక రెసిపీ ఉన్నదండి. ఇప్పుడు కొన్ని వేరే ఇంగ్రీడియంట్స్తో ఈ చ్యవన్ప్రాష్ని చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఆ chyavanprash రెసిపీ కూడా చూడండి. మీకు ఏది నచ్చితే ఆ రెసిపీని చేసుకోండి. ఏదైనా కూడా బాగా ఉపయోగపడే ఔషధమేనండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మీరు ఈ ఉసిరికాయ ముక్కలను అలాగే నీళ్లు పోయకుండా తురుములా చేసుకోవచ్చు, లేదా ఉసిరికాయ ఉడికించిన నీళ్లను పోసి మెత్తటి పేస్ట్లా అయినా చేసుకోవచ్చండి. మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉసిరికాయల పేస్టును వేసి కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఉసిరికాయల పేస్టును ఒక 10-15 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. chyavanprash చేయాలంటే చాలామందికి భయమేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ని మూలికలు లేకపోయినా మీ దగ్గర ఉన్న కొద్దిపాటి మూలికలతో కూడా చేసుకోవచ్చండి. ఆరోగ్యంగా ఉండొచ్చు. నన్ను నమ్మండి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇంకా ఈ చ్యవన్ప్రాష్ని పిల్లలు తినకపోతే పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వచ్చండి. ఈ చ్యవన్ప్రాష్ని పిల్లలకైతే ఎన్ని రకాలుగా ఇవ్వచ్చని ఒక వీడియో కూడా పెడతానండి. ఈ చ్యవన్ప్రాష్ని రోజు ఒక స్పూన్ చొప్పున 2 పూటలా తినొచ్చండి. అంటే 2 సార్లు తినొచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో అయినా తినొచ్చు, లేదా అన్నం తినే ముందు ఒక అర్ధగంట ముందైనా కూడా ఒక స్పూన్ నోట్లో వేసేసుకొని చప్పరించవచ్చు. బయట కొన్న chyavanprash అయితే ఎక్కువగా షుగర్ వేసి కెమికల్స్ వేసి ప్రాసెస్ చేస్తారండి. మనమైతే ఇంట్లో మనకు నచ్చినట్టు బెల్లంతో కానీ, తాటి బెల్లంతో కానీ, పటిక బెల్లంతో కానీ ఈ చ్యవన్ప్రాష్ని చేసుకోవచ్చు. ఈ ఉసిరికాయల పేస్టును నెయ్యిలో మంచిగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ పై లోతుగా ఉన్న కడాయిని పెట్టుకోవాలండి. అందులోకి బెల్లాన్ని కరిగించుకున్న నీళ్ళను వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో చెత్త ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుందండి. బెల్లం నీళ్ళను వడకట్టిన తర్వాత స్టవ్ వెలిగించి నీళ్ళను మరిగించుకోవాలి. బెల్లంలో చెత్త లేకపోతే బెల్లాన్ని పొడి చేసి ఉసిరికాయల పేస్టులో వేసి కలిపేసుకోవచ్చండి. ఎప్పటిదాకా మరిగించాలంటే బెల్లం నీళ్ళు కాస్త చిక్కబడాలండి. లేత తీగ పాకం వచ్చేదాకా మరిగించుకోవాలి. తర్వాత అందులోకి ఈ ఉసిరికాయల పేస్టును వేసి కలుపుకోవాలి. ఈ chyavanprash చేయడం అయితే ఈజీనేనండి, కానీ ప్రాసెస్కే టైం పడుతుంది.
ఎందుకంటే అన్నీ ఒకసారి వేసి చేయలేమండి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ చేయాలి. ఈ ఉసిరికాయ పేస్టు బెల్లం నీళ్ళలో బాగా ఉడికి చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పటి నుంచి ఆగకుండా కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేకపోతే పైన చిల్లుతుంది. అందుకే లోతైన గిన్నె తీసుకోమంటాము. చూడండి, చిక్కబడి దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పొడిని వేసి కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా ఈ పేస్టులో పూర్తిగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకా మరికొన్ని సుగంధ ద్రవ్యాలు ఉన్నాయండి, అవి వేసుకోవాలి. ఇప్పుడు అర్జున పౌడర్ని 2 స్పూన్లను వేసుకోవాలి. ఈ అర్జున పౌడరు ఆయుర్వేదిక్ షాప్లో, ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఇది ఎటువంటి గుండె సమస్యలు ఉన్నా ఉపయోగపడుతుంది. ఇంకా 1 స్పూన్ తిప్పతీగ పొడిని వేసుకోవాలి. ఈ తిప్పతీగ ఎలాంటి వైరస్లను రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు 1 స్పూన్ పునర్నవ పొడిని వేసుకోవాలి. వాపులను తగ్గించి మూత్రపిండాలను కాపాడుతుంది. మళ్ళీ 1 స్పూన్ తెల్ల చందనం పొడిని వేసుకోవాలి. ఇది చర్మ సమస్యలను, మానసిక సమస్యలను తగ్గిస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ సరస్వతి ఆకు పొడిని వేసుకోవాలి. ఇది తెలివిని పెంచి మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇంకా 1 స్పూన్ అశ్వగంధ పొడిని కూడా వేసుకోవాలి. ఇది ఆందోళన, ఒత్తిడితో పాటు పురుషులలో సంతానోత్పత్తికి సహాయపడుతుంది. ఇక చివరిగా శతావరిని హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇది స్త్రీ పురుషుల ఇద్దరి మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ పొడులన్నీ ఆయుర్వేదిక్ షాప్లో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతాయండి. ఈ పొడులన్నీ మళ్ళీ ఈ లేహ్యంలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. అందుకే ఈ chyavanprash చేయడానికి టైం అనేది చాలా పడుతుంది. కానీ ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా కూడా నిల్వ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే. మంటను సిమ్లోనే పెట్టాలండి, మీడియంలో హైలో పెట్టకూడదు. కానీ చేసే మెథడ్ అయితే చాలా సింపులేనండి. ఈ ప్రాసెస్ చేయడానికి టైం పడుతుంది. ఈ లేహ్యంలో పొడి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకుంటూ లేహ్యం మొత్తం చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కింద అడుగున మాడిపోతుంది. ఇంకా కలపకపోతే బయట మొత్తం చిల్లుతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా చిక్కపడి దగ్గరకు అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, అలా కలుపుతూ ఉంటే ఈ విధంగా దగ్గర అవుతుంది, అంటే చిక్క పడుతుంది. ఇలా ఈ స్టేజ్లో స్టవ్ కట్టేస్తే చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గర అవుతుందండి. అప్పుడు డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే బయటనే నిలవ పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా ఉండదు.
మీరు ఇందులో తేనెను కలపాలి అనుకుంటే నా పాతది చ్యవనప్రాష్ వీడియో ఉంది కదండి, అది చూడండి. దాంట్లో ఎలా ఉడికించుకుంటే ఎప్పుడు తేనెను కలుపుకోవాలి అని ఉంది, ఒకసారి చూడండి. అంతే అండి. ఇంకా చల్లారనిచ్చి డబ్బాలు స్టోర్ చేసుకొని ఈ చ్యవనప్రాష్తోని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎలా తినాలి అని ఒక్కొక్క వీడియో పెడుతుంటానండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. నా ఛానల్కి పాయింట్స్ ఇచ్చి ప్లీజ్ సపోర్ట్ చేయండి.